Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున నేను మీ సాహిత్య రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. ప్రజా అర్జీలను నిర్ణీత గడువులోగా పూర్తి చేయాలి. నంద్యాల పీజీఆర్ఎస్ కు రెండు వందల డెబ్బై ఎనిమిది దరఖాస్తులు. హజ్ యాత్రకు సిద్ధం, ఆరోగ్య పరీక్షలు ప్రారంభం. హజ్ క్యాంప్ ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. భక్తుడిపై కానిస్టేబుల్ దాడి, తిరుచానూరులో షాక్ ఘటన. అగ్నికి ఆహుతైన స్కూల్ బస్సు, షార్ట్ సర్క్యూట్ తో బస్సు పూర్తిగా దగ్ధం. శ్రీశైలంలో భక్తుల ఆగ్రహం, చేతగాని ఈవో డౌన్ డౌన్ నినాదాలు. నంద్యాలకు చెందిన కూరగాయల హోల్సేల్ వ్యాపారి మార్కెట్ ప్రసాద్ శ్రీకాళహస్తి దేవస్థానానికి నలభై టన్నుల కూరగాయల వితరణ. నంద్యాలలో తిక్కస్వామి దర్గా ఉరుసు సందర్భంగా సాయిబాబా నగర్ ఇరవై నాలుగవ ward T D P incharge Sairam Royal ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. నిజామాబాద్ జిల్లా దర్యాపూర్లోని ఎల్లమ్మ ఆలయంలో దుండగుల చోరీకి యత్నం. వడ్డెర సమస్యలపై కలెక్టర్కు వినతి, ఇల్లు ఖాళీ నాలుగు నెలలైనా అందని సాయం. స్కూల్ బస్కు ట్రాక్టర్ ఢీకొట్టి ఇద్దరు మృతి, మద్యం మత్తులో డ్రైవర్ ఘోర రోడ్డు ప్రమాదం. నిరుద్యోగుల జీవితాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతోంది. ఏఐవైఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి జి నాగరాముడు. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన దరఖాస్తులను నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని జిల్లా రెవెన్యూ అధికారి డి రామునాయక్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఉమామహేశ్వరి, సంబంధిత శాఖ అధికారులు పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు.
ఆడికి పోవాల, ఈడ కాదు. మీరు
రెవెన్యూ సమస్యలకు బయట కౌంటర్లు పెట్టినారు అక్కడ.
కౌంటర్ నెంబర్ ఆరు.
ఆరు. ఇక్కడ నాన్ రెవెన్యూ రెవెన్యూ
ఇక్కడే హాల్లో, ఈడ హాల్లో పెట్టింటారు. కౌంటర్ నెంబర్ ఆరులో పోయి ఆడ ఉంటారు చూడు ఏడీ సార్.
నంద్యాలలో హజ్ రెండు వేల ఇరవై ఆరు యాత్రికుల కోసం వైద్య పరీక్షలు, వ్యాక్సినేషన్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ప్రారంభించారు. హజ్ యాత్ర పవిత్రమైనదని, యాత్రికులు ఆరోగ్యంగా యాత్ర పూర్తి చేయాలని ఆయన కోరారు.
నికాలో.
తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో భక్తుడిపై ఎస్పీఎఫ్ హెడ్ కానిస్టేబుల్ దాడి ఘటన కలకలం రేపింది. విజయవాడకు చెందిన పృథ్వీపై స్కానింగ్ వద్ద హెడ్ కానిస్టేబుల్ గిరిధర్ రెడ్డి చేయి చేసుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఘటనపై భక్తుడు ఫిర్యాదు చేయగా ఘటనపై భక్తుడు ఫిర్యాదు చేయగా శాఖాపర చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. చిట్యాల మండలంలో జూకాల్ వెళ్లే మార్గంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా స్కూల్ బస్సు పూర్తిగా అగ్నికి ఆహుతైంది. మరో బస్సు ప్రమాదంగా ఈ ఘటన కలకలం రేపింది. ఘటన సమయంలో బస్సులో ఉన్నవారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చినట్లు సమాచారం. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. శ్రీశైలంలో శివస్వాములు భక్తులు ఆందోళనకు దిగారు. చేతకాని ఈవో డౌన్ డౌన్ అంటూ భక్తులు నినాదాలు చేశారు. ఉదయం ఐదు గంటల నుంచే క్యూ లైన్లో ఉన్నప్పటికీ దర్శనం జరగకపోవడంతో భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దివ్యాంగులు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీకాళహస్తి దేవస్థానంలో నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమానికి నంద్యాలకు చెందిన ప్రముఖ వ్యాపార మార్కెట్ ప్రసాద్ సుమారు నలభై టన్నుల కూరగాయలను స్వామి సేవలో వితరణ చేశారు. గత పంతొమ్మిదేళ్లుగా నిరంతరంగా కూరగాయల వితరణ చేస్తూ భక్తుల సేవలో ముందున్నట్లుగా తెలిపారు. రెండున్నర టన్నులతో ప్రారంభమైన ఈ సేవ నేడు శివుని అనుగ్రహంతో నలభై టన్నుల స్థాయికి చేరిందన్నారు. స్వామి సేవే తమ కుటుంబానికి పరమ భాగ్యమని ఆయన పేర్కొన్నారు.
కుటుంబ సభ్యుల సహకారంతో జరుగుతున్నది. ఈ సంవత్సరము ఆ వాయులింగేశ్వరుని ఆశీస్సుల వల్ల ఇరవై సంవత్సరం పూర్తి చేసుకుంటున్నాను. అదేవిధంగా నంద్యాల పట్టణ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగినా నా వంతు నా కుటుంబ సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తూ సమాజంలో చిన్న గుర్తింపు సంపాదించుకున్నాను. శ్రీకాళహస్తి క్షేత్రం భూ కైలాసం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో స్వామి దర్శనార్థమై వచ్చే భక్తులకు దేవస్థానం ఆధ్వర్యంలో ఈ అన్న ప్రసాద వితరణ కేంద్రం దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆకలి కొన్న వాళ్లకు అన్నం పెట్టాలనేది సాంప్రదాయం మన సనాతన హిందూ ధర్మంలో ఉంది. దాని కర్మానుసారం ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాను. భవిష్యత్తులో మా కుటుంబ సభ్యుల సహకారంతో మరింత పురోగతిని సాధిస్తామని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీకాళహస్తి శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు మొత్తం కూరగాయలు అన్నదానానికి పంపిస్తున్నాము. గత ఇరవై సంవత్సరాల నుంచి శ్రీకాళహస్తీశ్వర సేవల్లో ఉన్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ బ్రహ్మోత్సవాలు కొనసాగించాలని కోరుతున్నాము.
నంద్యాలలో తిక్కస్వామి దర్గా ఉరుసు సందర్భంగా సాయిబాబా నగర్ ఇరవై నాలుగవ ward T D P incharge Sairam Royal ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎండి ఫిరోజ్ హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నిజామాబాద్ జిల్లా దర్యాపూర్లోని ఎల్లమ్మ ఆలయంలో దుండగులు చోరీకి ప్రయత్నించారు. పగలగొట్టి లోపలికి ప్రవేశించిన ఇద్దరు ముసుగు దొంగలు సీసీ కెమెరాలను ధ్వంసం చేశారు. అయితే గర్భగుడి తాళాలు తీయలేక వెనుదిరిగారు. ఆలయ కమిటీ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. వడ్డెర సమస్యలపై ఏపీ వడ్డెర సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి చల్లా వెంకటేష్ నంద్యాల కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు. ఇల్లు ఖాళీ నాలుగు నెలలైనా సాయం అందలేదని బాధిత కుటుంబానికి వెంటనే ఇల్లు, ఆర్థిక సహాయం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నంద్యాల జిల్లాలో వడ్డె వెంకటలక్ష్మమ్మ వెంకటేశ్వర్లు గారి ఇల్లు ఖాళీ మినిమం నాలుగు నెలలు అవుతుంది. ఇంతవరకు వాళ్లకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆర్థిక సాయం లేదు. కనీసం వాళ్ళు వండుకోవడానికి కూడా ప్రభుత్వం నుంచి నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం లేదు. దయచేసి ఆ కుటుంబాన్ని సహాయ సహారాలు అందించడానికి ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు స్పందించాలని ఈరోజు ఏపీ వడ్డెర సంఘం తరఫున కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం శ్రీనగర్ క్రాస్ రోడ్ వద్ద ట్రాక్టర్ స్కూల్ బస్సును ఢీకొట్టి ఘటనలో ఇద్దరు మృతి చెందగా పన్నెండు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ట్రాక్టర్ డ్రైవర్ మద్యం మత్తులో అతివేగంగా నడపడమే ప్రమాదానికి కారణమని స్థానికులు తెలిపారు. తీగరాజుపల్లికి చెందిన private school bus Annaram Sharif దర్గా నుంచి వస్తుండగా ప్రమాదం జరిగింది. బస్సులో నలభై మంది పిల్లలు ఉండగా వారికి స్వల్ప గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
మొత్తం ఫోటో కొట్టేది కదా. నమస్తే.
నిరుద్యోగుల జీవితాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతోందని ఏఐవైఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి జి నాగరాముడు ఆరోపించారు. నంద్యాల కలెక్టర్ కార్యాలయం ఎదుట జరిగిన ధర్నాలో ఆయన మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ విడుదల, మెగా డిఎస్సి నిర్వహణ, ఉద్యోగ భర్తీ నోటిఫికేషన్లు జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగాలు లేని నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల భృతి ఇవ్వాలని, వాలంటరీ వ్యవస్థను కొనసాగించాలని కోరారు. అసెంబ్లీ సమావేశాల్లో ఈ అంశాలపై చర్చించి తీర్మానాలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
నశించాలి కూటమి ప్రభుత్వం అంటే వైఖరి. ఇవ్వాలి జాబ్ క్యాలెండర్ వెంటనే, ఇవ్వాలి జాబ్ క్యాలెండర్ వెంటనే, ఇవ్వాలి జాబ్ క్యాలెండర్ వెంటనే, ఇవ్వాలి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, ఇవ్వాలి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు.
సార్, మా బ్యాచే ఈరోజు మామూలుగా సార్ రాష్ట్ర పిలుపులో భాగంగా ఇప్పుడు వచ్చేటువంటి రానున్న అసెంబ్లీ ఎలక్షన్, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా సార్, అందులో భాగంగా నిరుద్యోగ సమస్యల పైన ప్రతి ఎమ్మెల్యే కూడా కంపల్సరీగా నిరుద్యోగ సమస్యల పైన నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పేసి మూడు వేల రూపాయలు, వాటితో పాటుగా వాలంటీర్లకు గౌరవ.
ఈరోజు ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపులో భాగంగా అన్ని కలెక్టర్ల ఆఫీసుల ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు స్థానిక నంద్యాల కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశము ఇప్పుడు రానున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా ప్రతి ఎమ్మెల్యే, మంత్రి తప్పనిసరిగా నిరుద్యోగ సమస్యల గురించి మా ప్రతి ఒక్కరు నోరు విప్పాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు కానీ, వాలంటీర్లకు గౌరవ వేతనం మూడు వేల పదివేల రూపాయలు ఇస్తాడని ప్రభుత్వము ఇంతవరకు ఇవ్వకపోవడము చాలా బాధాకర విషయం. వాటితో పాటు వివిధ ప్రభుత్వ శాఖల ఖాళీ ఉన్న పోస్టులను భర్తీ చేసి నూతన పరిశ్రమలు ఏర్పాటు చేస్తే స్థానికులకు అవకాశం కల్పించాలి. జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానటువంటి నారా లోకేష్ గారు ఇంతవరకు మాట తప్పినాడు. కాబట్టి ఇప్పటికైనా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. వాటితో పాటుగా స్థానికంగా నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానికులకి ఉద్యోగాలకు అవకాశాలు కల్పించి స్థానికులకే నిరుద్యోగత సమస్య లేకుండా చేయాలని చెప్పేసి, అదేవిధంగా టీచింగ్, not non teaching, అదేవిధంగా వాలంటీర్ పోస్టులు, వాటితో పాటుగా ఈరోజు మనము గత ప్రభుత్వంలో మన బ్రాందీ షాపులలో, వైన్ షాపులలో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించిన వాళ్ళకు కూడా ప్రభుత్వమే ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలి. వాటితో పాటుగా వాహనదారులకు, రేషన్ డీలర్ల వాహనదారులకు కూడా వాళ్ళకు కూడా ఉపాధి కల్పించే విధానికి ప్రభుత్వము కృషి చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ వీటిపైన కూడా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ కూడా స్పందించకపోతే కంపల్సరీగా అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం మీ ఆఫీసులో కూడా ముట్టడికి కూడా సమసిద్ధం చేస్తామని చెప్పేసి ఏఐవైఎఫ్ గా తెలియజేస్తున్నాం. నాగరాముడు, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి.
చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD News. ప్రజల కోసం ప్రశ్నించే కొంతున్నాయి.